ఇవాళ సినిమా హీరోయిన్లు అంటే ఓ యువతరం పడి చచ్చిపోతున్నారు. రోజు దినపత్రికల్లో చూస్తూ ఉంటాను నేను, ఆ బొమ్మలు వేస్తూ ఉంటాడు ప్రత్యేకంగా, అర్ధనగ్నంగా, పూర్ణనగ్నంగా, ముప్పావు నగ్నంగా, ఏవో రకరకాలుగా మొత్తం మీద నగ్నం ఖాయం, ఎంత శాతం అనేది తెలుసుకోవాలంతే. నేను ఒకసారి అలా చూస్తూ ఉంటే ఏమిటి ఇందులో ఏముందని కుర్రాళ్ళు ఎలా చూస్తూ ఉంటారని చూశా. నా చూపు కూడా ఒక చోట నిలిచిపోయింది. ఉన్న చేసినతప్పు చెప్పాలి కదా. ఎవరంటే మహానటి Anushka అలా నిలబడి ఉంది. ఏమిటో ఒక మంచి ఓ పోజ్, ఓ స్టిల్ అనుకోండి, మీ భాషలో చెప్పాలంటే ఓ స్టిల్ ఇచ్చింది. ఇస్తే మనము కవి కదా మరి, తినగా ఎలా ఉండగలం? ఇలా చూసా ఓసారి పైనుంచి కింద. ఎందుకంటే నేను పేపర్ చదువుతూ ఉంటే మామూలు ముందు రాజకీయ వార్తలు చూస్తున్నా. మా అబ్బాయి వాడు డిగ్రీ చదువుతున్నాడు, వాడు ఏమిటో నా కాళ్ళ దగ్గర కూర్చున్నాడు. నేను అనుకున్నాను స్నానం చేసి వచ్చి నా కాళ్ళకు దండం పెడుతున్నాడేమో అనుకుని ఆశీర్వదిద్దాం అనుకున్నాను. లేదు, అక్కడ Anushka బొమ్మ ఉంది వెనకాల, చిత్రజ్యోతి. వాడు ధోరణిలో వాడున్నాడు, నా ధోరణిలో నేనున్నాను, దానికే ఉంది. ఇప్పుడు ఎవడు కావాల్సిన వాడు చూసుకున్నాడు కదా. చూసాక ఏమంటున్నా అంటే టక్కమని లేచి ఏం లేదని వెళ్ళిపోయాడు. సరే నేను చూసా, వాడిని పంపాను, కానీ మరి మన దృష్టి తిననైంది కాదుగా. చూసేసరికి వీడు ఈ అమ్మాయిని చూసాడంటే తప్పేం లేదు, మరి నన్ను ఆకర్షిస్తూ ఉంటే వాడిని ఆకర్షించదా? కానీ గమనించండి, ఒక కవిని ఆకర్షిస్తే వెంటనే పద్యం వస్తుంది. నిజంగా Anushka ఒక మంచి అందమైన అర్ధనగ్న స్థితి అనుకోండి సుమారుగాను, ఆ స్థితిలో ఉంటే మనకే అనిపించింది సరదాగా, దీని దుంపదగా చూపు ఎక్కడ పడితే అక్కడే అతుక్కుపోతుంది, కిందికి రావట్లేదు, పైకి వెళ్ళట్లేదు, అన్ని అవయవాలు అలాగే ఉన్నాయి. మరి వాడు చూసాడంటే తప్పే ఉంది, మనకే లాగేస్తుంటేను. ఇప్పుడు చూడండి, ఎంతైనా ప్రౌఢ వయస్సు ప్రౌఢ వయస్సు, కుర్ర వయస్సు కుర్ర వయస్సు. ఇంతవరకు కుర్రాడు పద్యం. ఇక నుంచి మరి నా వయస్సు 50 దాటింది, ఆ తత్వం అది అందులో రావాలి కదా. కేవలం అంగాంగ వర్ణన ఉంటే ఎలాగా? ఒక పెద్దరికం, ఆ తత్వం కనపడాలి. అలాగే మంచి కవిత్వం ఉంటే ఎన్ని విషయాలైనా మనం చెప్పుకుని ఆనందించవచ్చు.